సుబ్బరామరెడ్డి గారు ఈ యొక్క ఎలక్షన్ క్యాంప్ ఏదైతే ఉందో అతని భుజాల మీద వేసుకొని ఈ యొక్క కార్యక్రమాన్ని ఈ అసెంబ్లీ ఎన్నికలు, పార్లమెంట్ ఎన్నికలు కూడా అతను కీలకమైన పాత్ర పోషించారు. మరి అతనే కానీ లేకపోతే ఇక్కడ విశాఖపట్నంలో కాంగ్రెస్ పార్టీకి మాకు తండ్రి లాంటి వాళ్ళు లేకపోతే ఈ కాంగ్రెస్ పార్టీ ఏమైపోద్దని పరిస్థితిలో ఉన్నప్పటికీ ప్రతిరోజు కూడా ఏంటి నరసింహమూర్తి ఏం చేస్తున్నారు, మీ నియోజకవర్గంలో ఏం జరుగుతుంది అని అందరు క్యాండిడేట్లతో కూడా రోజుకు ఒక 2 సార్లు ఉదయం నైట్ కూడా మాట్లాడి మాకు కావాల్సిన ఎన్ని రకాలు ఉపయోగాలు ఎలక్షన్లో గెలవడానికి ముఖ్యమైన అభిప్రాయాలన్నీ కూడా అతను చెప్పడం జరిగింది. అదేవిధంగా మరి సుబ్బరామరెడ్డి గారు ఏదైతే ఈ అతని యొక్క సేవా కార్యక్రమాలు గుర్తించి ప్రజలు కూడా మాకు ఓట్లు వేశారని ఆత్మవిశ్వాసం మాకుంది. ఏదైనా సరే సుబ్బరామరెడ్డి గారు ఒక శివభక్తి గల వ్యక్తి, అంచేత అటువంటి వ్యక్తి దగ్గర మేము అందరం టిక్కెట్లు ఇచ్చి గెలిపిస్తారనే నమ్మకం మాకైతే ఉంది. మేము గెలుస్తామనే నమ్మకం అయితే నాకు చాలా నమ్మకం ఉంది అని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను.